Machilipatnam Nandamuri Balakrishna అభిమానులంతా కూడా ఈ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యాం. గత 2-3 రోజులుగా మరి బాలయ్య బాబు గారి మీద వ్యక్తిగత విమర్శలకి చేస్తూ ఉన్నారు. ఈ రోజున చేస్తూ ఉన్నారు. మరి అసెంబ్లీలో బాలయ్య బాబు గారు చెప్పింది సైకో అన్నారు అంతే. ఇప్పుడు సైకో అంటే 2019 ఎలక్షన్లో ప్రతి పిల్లోడు కూడా సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నిదానంతోనే ఉర్రూతలూగించి మరి ప్రభుత్వం అధికారం వచ్చింది. సైకో అంటే తెలియనోడు ఎవడో లేడు. మీరు దానికి ఎందుకు బాధపడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. అదే రకంగా ఈ రోజున బాలబాబు అంటే సినిమా ఇండస్ట్రీకి ఒక వృక్షం. మరి ఆయన ఇండస్ట్రీలో అనేక పాత్రలు పోషించి జానపదం, పౌరాణికం, సాంఘికం పాత్ర పోషించి ఆ జాతీయ అవార్డులు తీసుకున్నటువంటి వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. అటువంటి బాలకృష్ణ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం వైఎస్ఆర్సీపీ నాయకులు కరెక్ట్ కాదని నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే బందరు నాయకులు కూడా తెలిసి తెలియకుండా ఏదో బాలకృష్ణ గారి నుంచి విగ్గు పెట్టుకున్నాడు, కళ్ళజోడు పైకి పెట్టాడు అని చెప్పి రకరకాల కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి ఇదే బందరు నాయకులు కూడా ఇంతవరకు బసవతారకం హాస్పిటల్ ఎందుకు కట్టలేదని చెప్పి ప్రశ్నించారు నిన్న మొన్న. నేను ఏదో వీడియోలో చూశాను. నేను చెప్తున్నాను, 2019కి ముందే బసవతారకం హాస్పిటల్ పెట్టవలసిన సందర్భం ఉంది. ఈరోజు రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా గతం కొన్ని సంవత్సరాలుగా నందమూరి బాలకృష్ణ గారు ఆధ్వర్యంలో మరి నందమూరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా చాలామందికి నిరుద్యోగులకి అనేకమైనటువంటి ఆరోగ్యం చేసి లక్షల విలువైన వైద్యాన్ని పేదలకి నిరుపేదలకు చేర్చిన వ్యక్తి బాలకృష్ణ గారు. అలాగే హిందూపూర్లో మరి 3 సార్లు హ్యాట్రిక్ కొట్టినటువంటి నందమూరి బాలకృష్ణ గారు మరి 6 ఊళ్ళోకి వెళ్తే ఆయన విలువ అంటే ఏంటో తెలుస్తుంది. ఒక మనిషికి జ్వరం వచ్చినా కూడా అంబులెన్స్ విత్ ఇన్ మినిట్స్లో పంపించారు, వాటర్ పైప్ లైన్ వేయించారు. అలాగే హిందూపూర్ని మరి సుందరవనంగా చేసినటువంటి నందమూరి బాలకృష్ణ రాజకీయంగా మంచి అనుకూలంగా మరి చేసిన సార్థకత వ్యవహరించిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు, కూడా రాణించిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. అలాగే బసవతారకం హాస్పిటల్ గురించి మాట్లాడారు. మరి 2019 వరకు గవర్నమెంట్ ఉన్నప్పుడు చేయవలసిన పనే మేము అది. ఈ రోజున ఎలాంటైనా కూడా మీరు 2019 నుంచి 2024 వరకు అమరావతిలో హాస్పిటల్ ఏర్పాటు చేయడానికి ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మరి బసవతారకం హాస్పిటల్ ప్లేస్ సెలెక్ట్ అయినా కూడా మరి ఆ రోజున మీరు ఇవ్వలేకపోయారు, కనీసం రోడ్డు కూడా వేయలేకపోయారు. ఎందుకు నిర్మించకపోయినా దాన్ని నేను సమాధానం చెప్తా ఉన్నా.
నమస్కారం. ఈరోజు మేము బాలయ్య బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ Machilipatnam నుంచి తరపు నుంచి ఇక్కడికి వచ్చి మాట్లాడాలనుకుంటున్నాము. ఎందుకంటే 2-3 రోజుల నుంచి చూస్తున్నారు మీరు టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ బాలయ్య బాబు మీద ఈ ట్రోల్స్ పాత అయ్యి తవ్వుకొని కొద్దిగా చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. సో అందరికీ తెలిసిందే అది, వాళ్ళు చిల్లర రాజకీయాలు చేస్తున్నారు అన్న సంగతి అందరికీ అర్థమైంది. సో మేము కూడా ఖండించాలనుకుంటున్నాం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
బాలయ్య బాబు ఆ రోజు అసెంబ్లీలో అన్నది ఏంటంటే సైకోగాడు జగను అని అన్నాడు. ఆ పదం యాక్చువల్గా ఏంటంటే ఆ పదం తప్పు కాదు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్ వచ్చిందే ఆ నినాదంతో వచ్చింది. ఏ చిన్న పిల్లవాడిని అడిగినా సరే అదే అంటాడు సైకో అని. యాక్చువల్గా బాలయ్య బాబు అన్నది కూడా అదే. ఇంకా సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది ఏదైనా టాపిక్ వస్తే మాత్రం అది బాలయ్య బాబును సినిమా ఇండస్ట్రీ చూసుకుంటుంది. అక్కడ ఆయనకి తప్పు అనిపించింది, ఆయన మాట్లాడాడు. అది మీకును వైసీపీ వాళ్ళకి సంబంధం లేదు ఆ టాపిక్. సో ఇక్కడ ఏమైంది, ఆ టాపిక్ గురించి మాట్లాడాలి. ఈ పేటీఎం బ్యాచ్ అంతా ఏం చేస్తుంది, ఖాళీగా ఉండి ప్రెస్ మీట్లు పెట్టేసి ఈ చేసి అవి చేసి నానా చేసి చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. ఏంటంటే కూటమి ప్రభుత్వం ఇవన్నీ అవన్నీ కెలికేసి ఏదో ఒకటి చేద్దామని. అవన్నీ వర్కౌట్ అమ్మ. పేటీఎం బ్యాచ్ కొద్దిగా మీరు మీకు ఇచ్చిన కూలీకి న్యాయం చేస్తున్నారు, కానీ ఏంటంటే అక్కడ మంచో చెడో తెలుసుకోండి, తర్వాత మీరే కామెడీ యాక్టర్లు అయిపోతారు. సో ఇక్కడ ఏమైందంటే ఇక నుంచి బాలయ్య బాబుని మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వెళ్ళి డైరెక్ట్గా అడగండి, మీరు ఇలా అన్నారు మాకు నచ్చలేదు అని అనండి, మీకు సమాధానం బాలయ్య బాబే చెప్తాడు అక్కడ. అది యాక్చువల్గా అదే మీరు అసెంబ్లీకి వెళ్లకుండా బయట ఏవో ప్రెస్ మీట్లు పెట్టేసి అడిగేసి దానివల్ల పెద్ద ఉపయోగం లేదు. ఎందుకంటే ఆయన పట్టించుకోడు ఇలాంటి చిల్లర రాజకీయాలు. మీకు ఏదన్నా దమ్ము ఉంటే అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చొని నన్ను ఎందుకు అన్నావు అని అడగండి, ఆయనే చెప్తాడు సమాధానం. ఎందుకంటే ఎందుకు అన్నారు అనే దానికి అక్కడ అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు లోపల కూర్చున్న వాళ్ళందరూ చూస్తున్నారు, నవ్వారు. ఎందుకన్నారు ఆయన అదే కాబట్టి. సో పేటీఎం బ్యాచ్ మీరే ఇదవుతారు. సో పేటీఎం బ్యాచ్ అంతా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఫేసులు తెలియదు, ఎవరో తెలియదు, అసలు ఎవరో ఏంటో తెలియదు, వచ్చేసి కూర్చొని ఏదేదో మాట్లాడుతున్నారు. సో అవన్నీ ఇక నుంచి మా ఉండకూడదు. మేమందరూ ఇక్కడ ఉన్నది బాలయ్యబాబు భక్తులము. సో అక్కడి నుంచి ఒక్క సైగ చేస్తే చాలు, కొద్దిగా కొద్దిగా తీవ్రంగా ఉంటాయి పరిణామాలు. ఆలోచించుకొని ఇక నుంచైనా సరే చిల్లర రాజకీయాలు ఆపేస్తే మంచిది.